జూన్ 12వ తారీఖు బుధవారం ఉదయమే మన యొక్క కువైట్ దేశంలో మంగాఫ్ ప్రాంతంలో జరిగినటువంటి ఫ్లాట్లో మరి ఫైర్, ఆ యొక్క అగ్ని ప్రమాదము జరిగి ఉన్నది. ఈ అగ్ని ప్రమాదములో దాదాపుగా మన భారతదేశానికి చెందినటువంటి వారు చనిపోయి ఉన్నారని విన్నాం. అలాగే మరి దాదాపుగా వార్తలను చూచినప్పుడు 40 మందికి పైగా చనిపోయి ఉన్నారని, ఇందులో మన కేరళ రాష్ట్రానికి చెందినటువంటి వారు దాదాపు 20 మంది దాటి ఉన్నారని విన్నాం. ప్రియులారా, ఈ సమయంలో ప్రత్యేక రీతిగా తెల్లవారుజాము జరిగినటువంటి ఈ సంఘటన చాలా బాధాకరమైనటువంటిది. కువైట్ దేశంలో ఎన్నడూ చూడలేనటువంటి సంఘటన. మరి ప్రత్యేక రీతిగా మన యొక్క ఇండియన్స్ మరి అలాగే క్రీస్తునందు మరి ప్రత్యేక రీతిగా వారంతా కూడా మరి నిద్రించినట్లుగా చూస్తా ఉన్నాం. వారు ఏ దేశస్తులైనా ఎవరైనప్పటికీ ఇది చాలా బాధాకరమైనటువంటి సంఘటన. ఈ సమయంలో చనిపోయినటువంటి కుటుంబాలకు మరొక్కసారి యేసుక్రీస్తు నామములో ఆదరణ తెలియజేస్తున్నాం, ఓదార్పు తెలియజేస్తున్నాం. వారి కుటుంబాలకి ఆదరణ తెలియజేస్తా ఉన్నాము. ఇండియా దేశంలో వారి కుటుంబస్తులందరూ ఆదరించబడుదురుగాక. అలాగే హాస్పిటల్లో మరి ట్రీట్మెంట్ పొందుచున్నటువంటి వారు యేసుక్రీస్తు నామములో త్వరగా కోలుకోవాలని వారి కొరకు ప్రత్యేక రీతిగా ప్రార్థన చేస్తున్నాను. ఈ సమయంలో ప్రత్యేక రీతిగా దేవుడు శాంతి సమాధానం దయగల తండ్రి, మీ పాదములకు వందనాలు ప్రభువా. ప్రత్యేక రీతిగా మా కువైట్ ప్రాంతంలో మంగాఫ్లో జరిగినటువంటి సంఘటన ఈ సమయంలో ప్రత్యేక రీతిగా మీ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. క్రీస్తునందు ప్రత్యేక రీతిగా ప్రభువా, అక్కడ యేసయ్యా మరి ప్రభువా ఆ యొక్క మంటలు చెలరేగి తండ్రి నా ప్రభువా చనిపోయి ఉన్నారు ప్రభువా. హాస్పిటల్ అయితే చాలా మంది ప్రభువా గాయాలతో ట్రీట్మెంట్ పొందుతున్నారు ప్రభువా. నీ నామములో అందరినీ ఆదరించండి, ఓదార్పు దయచేయండి. హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నటువంటి వారికి స్వస్థత కలుగు చేయండి. అయా, చనిపోయిన కుటుంబాలను ఆదరించమని, ఓదార్పు దయచేయమని, వారికి సహాయం అనుగ్రహించమని మరొక్కసారి కువైట్ దేశంలో ప్రభువా నీ సహాయం అందించి అందరినీ ధైర్యపరచమని మా ప్రభువును మా రక్షకుడు యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు. ప్రభు అందరినీ ధైర్యపరచునుగాక, అందరినీ ఆదరించునుగాక.